అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని relestate వెంచర్లను ప్రతిరోజు మీకు అందించే జల్దీ ప్రాపర్టీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ వెంచర్ కొనుగోలుదారులకు అన్ని విధాలుగా ఆమోదయోగ్యమైన అద్భుతమైన సూపర్ వెంచర్. అనగా ఈ ఇంటి స్థలాన్ని కొనిన వెంటనే ఇంటి నిర్మాణం చేసుకోవచ్చు, పెట్టుబడిగా పెట్టి అతి త్వరలోనే అధిక లాభాలను పొందవచ్చు మరియు ఏమైనా మొక్కలను పెంచి రాబడిని కూడా పొందవచ్చు. ఇలా మూడు విధాలుగా ఉపయోగకరమైన అద్భుతమైన సూపర్ వెంచర్. అనగా కట్టుబడికి, పెట్టుబడికి మరియు రాబడికి ఉపయోగకరమైన తిరుగులేని ఇళ్ల స్థలాలు. ఆల్రెడీ ఈ చుట్టుపక్కల నివాసం ఉంటున్న వారే ఈ వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేసుకొని ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఎందుకంటే అతి తక్కువ రేట్లో ఇళ్లకు ఆనుకొని వెంటనే ఇంటి నిర్మాణానికి అనుకూలమైన నాలా కన్వర్షన్ చేయబడిన 18 నెలలు సులభ వాయిదాలతో బ్యాంకులోని సదుపాయాలతో ఈ ఇళ్ల స్థలాలు అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ వెంచర్ ఉన్న ఏరియా వచ్చి NTR జిల్లా మైలవరం మండలం తోలుకోడు గ్రామపంచాయతీ ఏరియాలో ఇళ్ల మధ్య ఇళ్లకు ఆనుకొని నాలా కన్వర్షన్తో కూడిన పంచాయతీ వెంచర్. వెంచర్లోని డెవలప్మెంట్స్: విశాలమైన 30 అడుగుల గ్రావెల్ రోడ్లు, వాటరు మరియు కరెంటు సదుపాయం, క్లియర్ టైటిల్ కలిగిన డాక్యుమెంటేషన్ మరియు లీగల్ ఒపీనియన్ సర్టిఫికేట్ కలిగిన వెంచర్. రోడ్లకు ఇరువైపులా ఎవెన్యూ ప్లాంటేషన్, వెంచర్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్తో సెక్యూరిటీ ఏర్పాటు, వెంచర్ మొత్తానికి ప్రధాన ముఖద్వారం ఏర్పాటు, స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు మరియు బ్యాంకు లోను సదుపాయం కలదు. మరి ముఖ్యంగా 18 నెలలు సులభ వాయిదాల పద్ధతిలో ఇళ్ల స్థలాలను కొనుగోలు చేయవచ్చు. వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్: అతి త్వరలో మున్సిపాలిటీగా రూపుదిద్దుకుంటున్న మైలవరం పట్టణానికి అతి సమీపంలో ఈ వెంచర్ ఉంది. లకిరెడ్డి బాలిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీకి సమీపంలో vijayawada నుండి కేవలం 30 నిమిషాల ప్రయాణంలో మన ఈ వెంచర్కి చేరుకోవచ్చు. నూజివీడు నుండి 20 కిలోమీటర్ల దగ్గరలో, మైలవరం నుండి కేవలం 10 నిమిషాల ప్రయాణంలో ఈ వెంచర్కి చేరుకోవచ్చు. రాజధాని amaravthi ఔటర్ రింగ్ రోడ్డుకి కేవలం 8 కిలోమీటర్ల దగ్గరలోనే ఈ వెంచర్. ఈ అద్భుతమైన సూపర్ వెంచర్లో గజం ధర కేవలం 4,999 రూపాయలు మాత్రమే. అనగా సెంటు 2.5 లక్షలు మాత్రమే.
స్పాట్ పేమెంట్ చేసిన వారికి రిజిస్ట్రేషన్ ఉచితం. ఈ వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. మీరు చూస్తున్న ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you.